హాయ్ అండి, welcome to Dheeksha Tutorials channel. నేను మీ దీక్ష. ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి మోడల్ పేపర్స్ అయితే స్టార్ట్ చేసాం కదా. భౌతిక శాస్త్రంలో మోడల్ పేపర్స్ అనేవి కంటిన్యూగా చేస్తున్నాం కదండి. ప్రీవియస్ వీడియోలో 1 to 100 bits అనేవి కవర్ చేసాము. ఈ వీడియోలో 100 to 128 bits అనేవి కవర్ చేద్దాము. చూద్దాం. 101 బిట్ అండి ఇది. అయస్కాంత క్షేత్ర తీవ్రతకి CGS పద్ధతిలో ప్రమాణం. ఆన్సర్ గాస్. అయస్కాంత భ్రామకం యొక్క ఎస్ఐ ప్రమాణం ampere metre square, AM square. అయస్కాంతంచే వికర్షింపబడే పదార్థం 1 మరియు 2 అంటండి. 1 బిస్మత్, 2 రాగి. ప్రమాణ కాలంలో ఏదేని వాహక మధ్య ఛేదం గుండా ప్రవహించే ఆవేశాన్ని ఏమంటారు అని అడుగుతున్నాడు. ఏది కాదు అంటండి. ఏమిచ్చాడంటే ఆప్షన్స్ పొటెన్షియల్, క్షమశీల, విద్యుత్ ప్రవాహం, ఈ మూడు కాదంట. ఒక సెకండ్ కాలంలో ఏదేని వాహక మధ్యచ్ఛేదం గుండా 1 యాంపియర్ విద్యుత్ ప్రవహిస్తే దాని గుండా ప్రవహించే విద్యుదావేశం 1 కూలుంబ్. 1 ampere is equal to 1 coulomb per 1 second. ఎలక్ట్రాన్లను అధిక పొటెన్షియల్ గల బిందువు వైపుకి తరలించడానికి విద్యుత్ ఘటం చేసే పనిని డాష్ అంటారు. నిరోధం. విద్యుత్ చాలక బలానికి ప్రమాణం వోల్ట్. ప్రమాణ కాలంలో ప్రవహించే శక్తిని ఇలా అంటారు. కెపాసిటీ. నెక్స్ట్, బ్యాటరీలు శ్రేణి సంధానం చేయబడిన వలయంలో విద్యుత్ పొటెన్షియల్ భేదం ఎక్కువ. అల్ప రుణాత్మక ఆవేశం దీనిని సూచిస్తుంది. అధిక పొటెన్షియల్. అధిక ధనాత్మక ఆవేశం దీనిని సూచిస్తుంది.